అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ సమస్యలపై ఉద్యమ కార్యాచరణకు షెడ్యూల్ విడుదల అండి. మరి పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకు ఏపీజేఏసీ ఒక లెటర్ అయితే విడుదల చేసిందనమాట. లెటర్ నెంబర్ ఇక్కడ మనం చూడొచ్చు స్క్రీన్ పైన. డేట్ వచ్చేసి 25th January 2025. విషయం ఏంటంటే ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాక్పో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆర్థిక బకాయిలు చెల్లింపులు, 12వ పిఆర్సీ జాప్యం నివారణ కోరుతూ ఉద్యమ కార్యాచరణ జేఏసీ ద్వారా ప్రకటించమని కోరుట గురించి ఈ ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో 23 జనవరి 2020 తేదీన ఫ్యాక్పో రాష్ట్ర కార్యవర్గ సమావేశం స్థానిక ఎస్టియు భవన్ నందు చైర్మన్ ఎల్ సాయి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక బకాయిలు, 12వ పిఆర్సీ నియామకం వంటి ఆర్థిక అంశాలపై పలు తీర్మానాలు ఆమోదించడమైనది. ఈ సమావేశంలో chairman L Sai Srinivas, secretary general S Chiranjeevi, co chairman B Manoj Kumar, deputy secretary general K Bhanumurthy, కోశాధికారి సిహెచ్ సుబ్బారావు, అలాగే ఎంఎస్ ఇమాం బాషా, కార్యవర్గ సభ్యులు ఎం బాబు రాజేంద్ర ప్రసాద్, అలాగే కె సురేష్ కుమార్, ఎస్డి ముస్తాక్ గారు పాల్గొన్నారన్నమాట. సో వీరి తీర్మానాలు, సో అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఉద్యమ కార్యాచరణ ముఖ్య ఉద్దేశం వచ్చేసి 12వ పిఆర్సి నియమించి కమిషన్ను నియమించి సో వెంటనే 30% మధ్యంతర భృతి ప్రకటించాలి అని, రెండవది పెండింగ్ డిఏలు ప్రకటించి డిఏ ఎరియర్లు చెల్లించాలి, మూడవది 11వ పిఆర్సీ బకాయిలు వెంటనే చెల్లించాలి, నాలుగవది సిపిఎస్ రద్దు చేయాలి, ఐదవది 2023 ద్వారా నియామకం పొందిన వారిని కేంద్ర ప్రభుత్వ మెమో ప్రకారంగా పాత పెన్షన్ వర్తింపజేయాలి, సరెండర్ లీవ్ ఆరోది సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ను వెంటనే మంజూరు చేయాలి. ఏడోది, పిఎఫ్ ఫైనల్ పేమెంట్స్ మరియు పాక్షిక ఉపసంహరణలు వెంటనే చెల్లించాలి. ఎనిమిదవది చూసుకున్నట్లయితే ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లెయిమ్స్ మరియు రుణాలను వెంటనే చెల్లించాలి. తొమ్మిదవది, స్థానిక సంస్థల యాజమాన్యాలతో గత కరోనా కాలం నుంచి ఇప్పటి వరకు కారుణ్య నియామకాలు జరగలేదు. కావున స్పెషల్ డ్రైవ్ ద్వారా కారుణ్య నియామకాలను వేగవంతం చేయాలి. సో ఈ తీర్మానాలను ఆమోదిస్తూ జనవరి నెలలోగా మండల స్థాయిలోను, ఫిబ్రవరి 12 తేదీన జిల్లా స్థాయిలోనూ పోరాటం చేపట్టింది. ఫిబ్రవరి నెలాఖరు నాటికి రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు చేపట్టాలి అని సభ్యులు సూచించడం జరిగింది. అయితే ఆర్థిక అంశాన్ని జేఏసీ ద్వారా ప్రాతినిధ్యం మరియు ఉద్యమం చేపడితే ప్రయోజనకరంగా ఉంటుందని ఫ్యాక్టో అభిప్రాయపడుతూ జేఏసీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఫ్యాక్టో మెజారిటీ సంఘాలు జేఏసీలో భాగస్వాములుగా ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయమై ప్రాతినిధ్యం చేసి ఆలస్యమే కాకుండా ఉద్యమ కార్యాచరణకు తగు నిర్ణయాలనైతే ప్రకటించగలరని రాష్ట్ర ఫ్యాక్టో పక్షాన కోరుచున్నాము అనైతే ఈ లేఖ ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో తమ విశ్వాస పాత్రలుగా ఎల్ సాయి శ్రీనివాసు, చిరంజీవి తదితరులు అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక మనకు ఈ మేరకు మనం చూసుకున్నట్లయితే ఈ లేఖలో జనవరి నెలాఖరులోగా మండల స్థాయిలో, అంటే ఈరోజు జనవరి 24, మరొక వారంలో మండల స్థాయిలో ఉద్యమము, అలాగే ఫిబ్రవరి 12వ తేదీన జిల్లా స్థాయిలో పోరాటం. సో ఫిబ్రవరి 12 అంటే మరో 2 వారాల్లో జిల్లా స్థాయిలో పోరాటాలు. అలాగే ఫిబ్రవరి నెలాఖరు కల్లా రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు, అంటే మరో నెలలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు కూడా చేపట్టడానికి ముందుకు అంటే చేపట్టడానికి అయితే సిద్ధంగా ఉండాలని చెప్పేసి లేఖలో పేర్కొనడం జరిగిందండి.